అమలు చేస్తా ఉన్నాం. ప్రత్యేకంగా సూర్యాపేట జిల్లా సంబంధించి మనం
कभी नहीं भूलेंगे सर. మేనేజర్ మండలం నుంచి గంగినేని విజయలక్ష్మికి.
గారు చౌహాన్ సార్కి, అదేవిధంగా ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారికి, ప్రజాప్రతినిధులు వేదిక మీద ఉన్నారు వాళ్ళందరికీ, అదేవిధంగా ఈరోజు నూతన
తెలంగాణలో ప్రతి అక్క, ప్రతి చెల్లె, ప్రతి అన్న, ప్రతి తమ్ముడు ఆలోచన చేస్తాడు. అసలు ఈ రెండు కార్యక్రమాలు కూడా తెలంగాణ రాజకీయాల్లో, తెలంగాణ ప్రజా జీవితంలో గేమ్ చేంజర్స్ గా మిగిలిపోయినాయి. అసలు ఎవరు ఊహించలేని కార్యక్రమాలు. ప్రతి కుటుంబానికి, ప్రతి పౌరునికి, ప్రతి వ్యక్తికి కడుపు నిండా అన్నం పెట్టే కార్యక్రమం కంటే గొప్ప కార్యక్రమం మరొకటి ఉండదు. గతంలో ఏం జరుగుతుండే మీ అందరికీ తెలుసు. 6 కిలోల దొడ్డు బియ్యం ఇచ్చేది. ఆ దొడ్డు బియ్యము 600 కోట్లు ఖర్చు పెట్టేది. కానీ అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా దానికి ఏం ప్రయోజనం జరగలేదు. మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక గొప్ప ఆలోచన చేసి స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడ జరగని విధంగా, ఏ రాష్ట్రంలో చేస్తలేరు, తెలంగాణ రాష్ట్రంలో మంచి క్వాలిటీ సన్న బియ్యం ఇస్తున్నాం. గతంలో అందరూ సపోర్ట్ కొట్టలేదు. ఇప్పుడు కొంత ఎక్కువ అమౌంట్ ఖర్చు పెట్టి 13,000 కోట్ల ఖర్చు పెట్టి తెలంగాణలో ప్రతి నిరుపేద కుటుంబానికి, దారిద్ర్య రేఖకి దిగువన కుటుంబానికి కడుపు నిండా అన్నం పెట్టాలనేది మన కాంగ్రెస్ ప్రభుత్వ ఆలోచన. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మంత్రివర్గ సహచరులందరూ కూర్చొని మన కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రభుత్వం, సామాజిక న్యాయం కోరుకునే ప్రభుత్వం, అందరూ బాగుపడాలనుకునే ప్రభుత్వం కాబట్టి ప్రతి కుటుంబానికి బీపీఎల్ కుటుంబాలకి, దారిద్ర్య రేఖకి దిగువున్న కుటుంబానికి సన్న బియ్యం ఆలోచన చేసి ముందుకు పోతున్నాము. సివిల్ సప్లైస్ మంత్రి చెప్తున్నా, భారతదేశంలో ఇటువంటి కార్యక్రమం ఎక్కడ జరుగుతలేదు, కేవలం తెలంగాణలోనే సన్న బియ్యం కార్యక్రమం పెట్టాం. తర్వాత 10 ఏళ్ల పాటు గత ప్రభుత్వంలో రేషన్ కార్డులు ఇవ్వలేదు. చెప్పండి, ఏదైనా ఊర్లో రేషన్ కార్డు ఇచ్చిందా? ఇచ్చిండ్రా? వెనక మీ ఊర్లో ఇచ్చిండ్రా? కార్డులు ఇచ్చిండ్రా? మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్హత ఉండే వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలనే ప్రక్రియ మొదలు పెట్టినాము. ఈరోజు హుజూర్ నగర్ లో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చినప్పుడు రాష్ట్రంలో ఉన్న మొత్తం రేషన్ కార్డులు 89,95,000 కార్డులు. అప్పుడు రేషన్ ఎంతమంది లబ్ధిదారులకు వచ్చేది? 2,81,00,000 మందికి. ఇప్పుడు మనం కొత్త రేషన్ కార్డులు ఎన్ని ఇస్తున్నాము? 7,95,000. కొత్త రేషన్ కార్డులే కాదు, గత 10 ఏళ్లుగా పాత రేషన్ కార్డులో అర్హత ఉన్న కుటుంబ సభ్యులకి చేర్పించడానికి కూడా అవకాశం లేకుండే, అంతే కదా. కొత్తగా రేషన్ కార్డులు చేర్పించే సంఖ్య 33 లక్షల మంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు 97,90,000 మందికి కొత్తగా కొత్త పాత కలిపి రేషన్ కార్డులు ఇస్తున్నాము. గతంలో 2,81,00,000 మందికి వాళ్ళు రేషన్ దొడ్డు బియ్యం ఇస్తే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 3,15,00,000.
సూర్యాపేట జిల్లాలో మన ప్రియతమ నాయకులు, గౌరవ మంత్రివర్యులు, సివిల్ సప్లై శాఖ పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వం లోపల 10 సంవత్సరాలకెళ్ళి పేదవాళ్ళకి సంబంధించిన అనేక సంక్షేమ కార్యక్రమాల్లో గత 10 సంవత్సరాల రాష్ట్రాన్ని మేమే రాజులం, మేమే మంత్రులం అని బీఆర్ఎస్, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం తర్వాత మీరందరూ కోరుకున్న ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా నల్గొండ జిల్లా మన ప్రియతమ ఈ ప్రాంతాన్ని ఎక్కడ కూడా ఒక్క రేషన్ కార్డు కూడా 10 సంవత్సరాలకు ఇవ్వలేదు. ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమాన్ని గౌరవ మంత్రివర్యులు పెద్ద ఉత్తమ్ కుమార్ నేతృత్వంలో సుమారు వేలాది కుటుంబాలకు కొత్త రేషన్ కార్డు ఇస్తూ, దానిలో భాగంగా హుజూర్ నగర్ నియోజకవర్గ అర్హత ఉన్న వారందరూ కూడా రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ రేషన్ కార్డు ఇచ్చుకుంటూ ఏదైతే సన్న బియ్యం ఎవరు కూడా ఊహించరు. ఇందిరమ్మ పాలన లోపల పేదవాళ్ళ ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు రేషన్ కార్డుపై ఈరోజు కొత్తగా వేలాది మంది లబ్ధిదారులు రేషన్ కార్డు తీసుకున్నటువంటి వారు కూడా మన సన్న బియ్యాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు వేదిక పైనటువంటి